ఉపముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. గత సార్వత్రిక ఎన్నికల ముందు ఆలయానికి వెళ్లిన పవన్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో మొక్కులు చెల్లించుకున్నారు. పవన్ కల్యాణ్ రాక సందర్భంగా హైదరాబాద్ నుంచి కొండగట్టు వరకు దారి పొడవునా అభిమానులు జయ జయ ధ్వానాలు పలికారు.
కొండగట్టు అంజన్న డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ దర్శించుకున్నారు. హైదరాబాద్ నుంచి ఆర్కిటెక్ట్ ఆనంద్ సాయితో కలిసి ఆలయానికి బయలుదేరిన పవన్ కళ్యాణ్కు షామీర్పేట్, తుర్కపల్లి, సిద్దిపేటలో అభిమానులు బ్రహ్మరథం పట్టారు. సిద్దిపేటలో అభిమానులు గజమాలతో సత్కరించారు. ఎన్నికల్లో విజయభేరి మోగించడంపై హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. అభిమానులు, పార్టీ శ్రేణుల నీరాజనాల మధ్య కొండగట్టుకు చేరుకున్న పవన్ కళ్యాణ్కు ఆలయ ఈవో చంద్రశేఖర్, అర్చకులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన పవన్ కుటుంబ సభ్యుల పేర్లతో అర్చన చేయించారు. మొక్కులు చెల్లించుకుని అంజన్న సేవలో తరించారు. అనంతరం ఆలయ ఈవో చంద్రశేఖర్ పవన్ కళ్యాణ్ను కలిసి కొండపై అంజన్న భక్తుల వసతి కోసం తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు మంజూరు చేయించాలని కోరుతూ వినతి పత్రం ఇచ్చారు. చిరంజీవి అనే వ్యాపారి పవన్కు 9 కిలోల ఇత్తడి ప్రతిమను అందజేశారు. అభిమానులు పవన్ చిత్రపటాలు, జనసేన జెండాలతో సీఎం సీఎం అంటూ నినాదాలతో హోరెత్తించారు. తమ ఆరాధ్య నటుడు పవన్ కళ్యాణ్ వస్తున్నారని తెలిసి కొండగట్టుకు అశేషంగా అభిమానులు, జనసేన కార్యకర్తలు తరలివచ్చారు. పవన్ సైతం అభిమానులు, కార్యకర్తల ఆత్మీయతకు ఫిదా అయ్యారు. ఓపెన్ టాప్ వాహనంపై నిల్చొని అభివాదం చేస్తూ ఉత్సాహంగా కనిపించారు. పవన్ పర్యటన సందర్భంగా జగిత్యాల పోలీసులు గట్టి బందోబస్తు కల్పించారు. పవన్ పర్యటన వేళ కొందరు చోరులు తమ చేతివాటం ప్రదర్శించారు. పలువురు అభిమానులు విలువైన వస్తువులు కోల్పోయామంటూ వాపోయారు.